Hi friends, welcome to my channel. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే వెంటనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా కొట్టేయండి. ఇక ఈ రోజు సినీ అప్డేట్స్ ఏంటో చూద్దాం. వార్ టూలో ఎన్టీఆర్ ముప్పై ఐదు సెకండ్ వార్ టూలో ఎన్టీఆర్ ముప్పై ఐదు నిమిషాలు మాత్రమే కనిపిస్తాడని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారంపై నిర్మాత నాగవంశి క్లారిటీ ఇచ్చారు. వార్ టూలో ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెన్స్ ముప్పై నిమిషాలు తప్ప సినిమా మొత్తం కనిపిస్తాడని ఆయన క్లారిటీ ఇచ్చారు. సినిమా మొత్తం ఎన్టీఆర్ కనిపించడంపై ఎన్టీఆర్ అభిమానులు ఫుల్ ఖుషీలో ఉన్నారు.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ నటిస్తున్న ప్రెస్టీజియస్ చిత్రం వార్ టూ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. బాలీవుడ్ బడా బ్యానర్ యష్ రాజ్ ఫిలిమ్స్ రూపొందిస్తున్న ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ చిత్రంలో బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ కూడా నటిస్తున్నారు. ఇక బాలీవుడ్లో ఎన్టీఆర్కు ఇది తొలి స్ట్రెయిన్ మూవీ. దీంతో ఈ సినిమాపై సౌత్లోనే కాకుండా నార్త్లో కూడా భారీ హైప్ క్రియేట్ చేసుకుంది. ఇక ఈ సినిమా నుంచి ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్ ప్రేక్షకుల్లో అంచనాలను పీక్స్కి తీసుకెళ్లాయి. దీంతో ఈ సినిమాకు సంబంధించి అనేక విషయాలపై చర్చ సాగుతోంది. అయితే ఈ చిత్రంలో ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెన్స్ తక్కువగా ఉండబోతుందనే వార్త సోషల్ మీడియాలో జోరుగా వినిపించింది. దీనిపై ప్రముఖ నిర్మాత నాగవంశీ ఒక క్లారిటీ ఇచ్చారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెన్స్ ఒక ముప్పై నిమిషాలు తప్ప సినిమా మొత్తం ఉంటుందని ఆయన క్లారిటీ ఇచ్చేశారు. దీంతో వార్ టూ సినిమాలో ఎన్టీఆర్ స్క్రీన్ ప్రెజెన్స్ పై జరుగుతున్న చర్చలకు ఫుల్ స్టాప్ పడింది. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ ప్రేక్షకులను స్టన్ చేయడం ఖాయమని చిత్ర యూనిట్ చెబుతోంది. కాగా ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తుండగా ఈ చిత్రాన్ని ఆగస్టు పద్నాలుగున గ్రాండ్ గా రిలీజ్ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.